Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారిన అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది illuevusam. ఇప్పుడు రైతంతరంగం కార్యక్రమం విందాం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం సోమ, గురు, శనివారాలలో వినిపిస్తున్నాం. అందరికీ ఇష్టమైన చిరుధాన్యం జొన్న. అలాగే ఎక్కువగా ఆరోగ్యం కోసం అందరూ ఉపయోగించే వాటిలో కూడా జొన్నలు ఒకటి. మరి ఈ జొన్న సాగు గురించి అసలు రైతన్న అనుభవం ఏమైందో ఇప్పుడు విందాం. వీరిది కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరికి చెందిన రైతు షేక్ షాకిర్. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
షేక్ షాకిర్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకు భూమి ఎంత ఉంటుందండి?
భూమి 3 ఎకరాలు ఉన్నది మనకు.
ఇప్పుడు ఏమేమి పంటలు ఇప్పుడు 3 ఎకరాల్లో?
3 ఎకరాల్లో అది పత్తి సీజన్ ఉంటే పత్తి వేస్తాం. పత్తి వెళ్ళినాక జొన్న వేస్తాం.
జొన్న ఉన్నదా?
ఉన్నది జొన్న. ఇప్పుడు ఇది వేసి ఒక 2 నెలలు అవుతుంది.
మరి
ఇంకో నెలలో వెళ్ళిపోతుంది జొన్న.
నెల రోజులు అయిపోతుందా? ఇప్పుడు పుట్టకున్నది కదా అది.
వస్తుంది, ఒక నెలలో వచ్చేస్తుంది మొత్తం.
నేను చూసిన కొంచెం ఒత్తు అయినట్టుంది జొన్న.
ఇది బరోబర్. ఇప్పుడు నీళ్ళు ఇస్తున్నాము, కాతేసి అది మందు కొడితే ఒక నెల 40 రోజులు వచ్చేస్తాయి మొత్తం.
ఎన్నిసార్లు మందులు పోసింది దీనికి?
ఇది 3 సార్లు వేసినాం. ఒకసారి డిఏపి, అది ఫస్ట్ టైం వేసేటప్పుడు డిఏపి కలిపి వేస్తారు. తర్వాత కొద్దిగా పెరిగినాక మళ్ళీ అది యూరియా వేస్తాం. యూరియా వేసి యూరియా మందు వేసి నీళ్ళు ఇస్తాం.
నీళ్లు స్ప్రింక్లర్ అతను పారిస్తున్నట్టున్నారు.
స్ప్రింక్లర్ ఇంకా పెద్దగా అయినాక అది కింది నుంచి వేస్తాం, కింది నుంచి ఇస్తాం నీళ్ళు. ఇప్పుడైతే స్ప్రింక్లర్ తట్టుకుంటుంది.
అంటే తట్టుకుంటుంది స్ప్రింక్లర్
అది వెళ్ళినాక దానిపైన బుట్ట వెళ్ళినాక కింది నుంచి వేస్తాం.
అయితే ఇది ఇంకా రావాలంటే నెల రోజులు పడుతుంది.
నెల 40 రోజులు అయితే పడుతుంది.
అంటే ప్రతి సంవత్సరం జొన్న వేస్తారా? ఈ సంవత్సరమే
ప్రతి సంవత్సరం వేస్తాం. పత్తి అయినాక ఈ జొన్న వేస్తాం.
జొన్న కత్తెర పురుగు వస్తుందా?
వస్తుంది. వస్తే అది మందు ఉంటుంది, మందు స్ప్రే చేస్తే వెళ్ళిపోతుంది అది.
కొట్టిండ్రా అట్లా మీరు?
కొట్టినాం కదా. ఈ మన తైవాన్ పైప్తో మందు కలిపి కొడతాం. కొట్టినాక అది పోతుంది.
మొదటి నుంచి ఇట్లా స్ప్రింక్లర్ ద్వారానే నీళ్లు పారిస్తారు.
ఫస్ట్ నుంచి. ఈ తర్వాత అది మొత్తం పెద్దగా అయినాక అది బుట్ట వెళ్తుంది పైన. అది వెళ్ళినాక మరి అట్లా స్ప్రింక్లర్తో వేయరాదు నీళ్ళు, అది పాడవుతుంది జొన్న, బ్లాక్ అవుతుంది, సన్నం అవుతుంది.
ఎందుకు ఏరాదు?
మంచిగా రాదు, వైట్ రాదు.
అది పువ్వు రాలిపోతుందేమో.
పువ్వు రాలిపోతుంది, అది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అది బుట్ట వచ్చినాక కింది నుంచి వేస్తే మనకు అది గింజలు కూడా పెద్దగా అవుతుంది, వైట్ వస్తుంది మస్తు.
మరి కిందికి వెళ్ళి వారిస్తే జిబ్బున్నది అలా పోవచ్చా లోపటికి?
తొవ్వ చేసి పోవబడుతుంది. బయట నుంచి మనం తొవ్వ చేయాలి, తొవ్వ చేసి లోపల పోయి
ఎన్నిసార్లు వారియాల్సి వస్తుంది కిందికి వెళ్ళి నీళ్లు మీకు అట్లా?
కిందికి వెళ్ళి ఒక 3 సార్లు వేయబడుతుంది.
ఇంకా ఇడికెళ్ళి
వేడికి వెళ్ళి బుట్ట వెళ్ళినాక అది గింజలు బాగా రావాలి, మస్తు దొడ్డుగా రావాలంటే కిందికి వెళ్ళి 3 సార్లు ఇవ్వాలి, మస్తు వస్తుంది మనకు, వైట్ వస్తుంది.
మీరు 3 ఎకరాల జొన్న పోసిండ్రు. ఈ 3 ఎకరాల జొన్నలో ఎన్ని క్వింటాల జొన్నలు వెళ్ళవచ్చు?
40 క్వింటాలు వస్తాయి 3 ఎకరాలు.
3 ఎకరాలు అంటే ఎట్లా క్వింటాల్ ధర ఇప్పుడు?
పోయిన సంవత్సరం అయితే 26, 27 పోయింది. ఈ సంవత్సరం ఎంతో 28 ఉంటుంది, మరి 3000 ఉంటుంది.
ఎకరానికి 1,00,000 రూపాయలు వస్తుంది.
వస్తాయి, 1,00,000 రూపాయలు వస్తాయి. ఇంకా అది గోర్లు తినడానికి కూడా ఉంటాయి కదా ఇవి, సొప్ప కూడా ఒక 50-60 వేలు అది వస్తాయి.
సొప్ప సొప్ప అమ్ముతారా?
అమ్ముతాం కదా.
ఎట్లా ఏం రేటుతో అమ్ముతారా సొప్ప?
అది ఒక కట్టే సొప్పది 10 రూపాయలు పోతుంది.
ఈడ కట్టి ఉంచాలా మనము?
కట్టి ఉంచాలి. అయితే అది 50,000 60,000 దానికి వస్తాయి సొప్పకి, 1,00,000 రూపాయలు జొన్నకి వస్తాయి. మస్తు
ఎకరానికి ఒక 20-30 వేల ఖర్చు ఉంటుందా?
ఉంటాయి, ఎకరానికి 20-30 వేలు ఉంటాయి,
70-80 వేలు అయితే ఈజీగా మిగులుతుంది. 70-80 వేలు.
మిగులుతాయి. 80,000 మిగులుతాయి.
మీరు ఇది ఇంకా నెల రోజులు అయితే ఇది కోతకు వస్తుంది అంటున్నారు కదా, మరి కోసేటప్పుడు కంకి ఇరిచి కోస్తారా, కిందికెళ్ళి కోస్తారా?
ఫస్ట్ కిందికి వెళ్ళి తర్వాత కంకి.
ఎందుకు కంకి రాదా మీద అట్లా?
అట్లా పోతే అది ఏమంటారు పడిపోతుంది, అది గింజలు పడిపోతాయి, అప్పుడు ఎండిపోతాయి కదా అది ఎండతో.
ఆహా, గింజలు రాలిపోతాయి.
అట్లా పైనుంచి పోస్తే అది ఎక్కువ పోతాయి కిందికి. ఇట్లా కింది నుంచి మనం పోస్తే అది మనకు అంత పోదు.
అంటే ముందు కిందికెళ్ళి కోస్తారు, కోసి కుప్ప వేస్తారు.
ముందు కిందికి వెళ్ళి కుప్ప లేదు అక్కడికి ఇట్లా ఇట్లా వేసి ఇట్లా చేసి పెడతాం. మళ్ళీ వెనక నుంచి ఒక లైన్ ఉంటుంది కోసేటోళ్ళు, అది కంక కోసేటోళ్ళు ఇంకోటి ఉంటుంది.
కంకి
వాళ్ళు కోసి అది డాలాలు వేసి కుప్ప కడతారు. మరి
అంటే సొప్ప కోసేటోళ్ళు వేరు, కంకి కోసేటోళ్ళు వేరు,
వాళ్ళే ఉంటారు వాళ్ళు, కానీ వేరు వేరు ఉంటారు వాళ్ళు, వేరు వేరు ఉంటారు.
వేరు వేరు. మరి కొన్ని రోజులు అట్లనే ఎండనియ్యరాదు, ఎండితే రాలిపోతాయేమో.
అది రాలిపోతుంది. అది కుప్ప అయినాక ఒక 2 రోజులు అట్లా పెడతాం ఎండకి, ఇట్లా చేసి కంకలు ఇట్లా మొత్తం కుల్లా చేసి ఎండ వేస్తాం.
పోతాయి. పెడతారు,
ఒక 2 రోజులు వేస్తాం ఎండ.
పెడతారు.
ఎండ ఏరినాక మళ్ళీ దాన్ని మిషన్లో వేసి తీస్తాం జొన్న.
హల్లర్లు వేస్తారా?
అల్లర్లు వేస్తాం.
వాళ్ళు ఏం ధర తీసుకుంటారు హల్లర్ వాళ్ళు?
వాళ్ళు క్వింటల్కి 200 తీసుకుంటారు వాళ్ళు.
అంటే డబ్బులు ఇచ్చేయాలి వాళ్ళకి.
వాళ్ళ క్వింటల్ లెక్క వేయాలి, ఒక క్వింటల్కి 200 వాళ్ళకు.
మళ్ళీ సొప్ప ఎన్ని రోజుల తర్వాత కట్టగడతారు మీరు?
అప్పటిదప్పుడు అది ఎండినాక ఎండ వెంటనే వెంటనే అంటే ఒక 2 రోజులు టైం పడుతుంది.
కంకి వెంటనే. ఆహా!
ఈ ఎండ బాగుంటే 2 రోజుల్లో అయిపోతుంది.
హ్మ్.
తర్వాత కట్టేయాలి అది.
జర కుప్ప పెడతారా? వెంటనే రేట్ వస్తదా?
లేదు, వెంటనే ఎంబడే వస్తుంది బండి. మహారాష్ట్ర వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. వాళ్ళు బండి తీసుకొని వచ్చి పెద్ద బండ్లు 407 ఇట్లా ఐచర్ గీచర్ పట్టుకొని వాళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
రెడీ చేసి బేరం చేసి తీసుకెళ్తారు వాళ్ళు.
మీ ఊర్లో అమ్ముడు పోదా జొన్న?
పోతాయి ఇక్కడ పోకపోతే మనం అది మన జైనూర్కి లేకుంటే మన ఈ వ్యవసాయ మార్కెట్ ఉంటుంది కదా, అది పట్టా మీద ఇస్తాం.
హుహు. ఆ! ఆ! ఆ!
పట్టా ఉన్నది మనకు. 40 క్వింటాలు వెళ్తాయి. 40 క్వింటాలు అంటే మనకు 50 కిలోలు బస్తుంది, 80 బస్తాలు వెళ్తాయి.
మళ్ళా ఇది ఒక నెల రోజులు కాగానే జొన్న వస్తా అంటున్నావు. మళ్ళీ వెంటనే దున్నేస్తారా భూమిని?
దున్నేస్తాం కదా, భూమి దున్నేసి అట్లనే పెడతాం.
దున్నేసి ఆరాలి.
అది ఆరాలి ఎండకి, పంట అయ్యారు.
ఇంకేం పంట ఎయ్యరు ఇక.
అప్పుడు జూన్లో పత్తి, జూన్ వచ్చినాక పత్తి వేస్తాం.
హుహు. హుహు.
మరి
ఒకవేళ వర్షం పడ్డదనుకో దీనికి, ఒక్కోసారి వర్షం పడుతది.
వర్షం పడితే మనకు అది జొన్న మొత్తం ఖరాబ్ అయిపోతుంది, అది బ్లాక్ అయిపోతుంది మొత్తం.
హ్మ్. హుహు.
మళ్ళీ అది మిషన్లో అయితే కూడా వెళ్ళదు, అది సగం వెళ్తుంది, సగం అట్లానే ఉంటుంది.
హ్మ్.
కుల్లా కుల్లా వెళ్ళదు, అది
కంకి టైంలో వర్షం పడితే కష్టమే.
కష్టమే. ఒకసారి అయింది ఇట్లా, మొత్తం ఖరాబ్ అయిపోయింది.
హ్మ్.
అది చికెన్ అమ్ముతారు చూడు, అల్లగా అడిగితే వాళ్ళు కూడా తీసుకోలే.
హ్మ్. హ్మ్.
2 years back ఇట్లానే వర్షం వచ్చింది, తుఫాన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే అట్లానే ఉండే అది కంకిలు కోసి ఆ కుప్ప మీద మొత్తం నీళ్ళు ఉండే.
హ్మ్. హ్మ్.
2 రోజుల వాతావరణం బాగా లేకుండే, తుఫాన్ ఉండే, అది మొత్తం జొన్న ఖరాబ్ అయిపోయింది, మొత్తం నల్లగా మారింది.
హ్మ్. హుహు.
ఆ చికెన్ అమ్మేటోళ్ళు కూడా, చికెన్ పోల్ట్రీ ఫామ్ వాళ్ళు కూడా తీసుకోలే. అట్లా అయింది.
మరి అప్పుడు మీకు జొన్న పోయేదని అనిపియలేదా? అప్పుడు లాస్ వచ్చింది కదా జొన్నలో.
వస్తుంటే ఈ వాతావరణం చెప్పేస్తుందా మనకు, అట్లా అనిపించింది.
హుహు.
ఒక సంవత్సరం లాస్ అయింది.
హ్మ్.
అది 10 రూపాయల కిలోతో కూడా పోలే అది జొన్నలు, వేస్ట్ అయిపోయింది.
జొన్నలు. వేస్ట్ అయిపోయిందంతా.
2023 ఏమో మొత్తం కోసినాం, కంకలు గింకలు కుప్ప పెట్టి ఉన్నది.
హ్మ్.
మస్తు తుఫాన్ వచ్చింది.
హ్మ్.
అది ఎంత దానికి పెట్టినా టాట్పత్రి ఏమో అది ఆగలే.
ఇప్పుడు మీరు హల్లర్లు వేసేసి మళ్ళీ ఇంటికాడ జొన్నలు ఎండ పోస్తారా?
లేదు, ఫస్ట్ అది వెళ్ళినాక ఇట్లా బయట ఇట్లా పెట్టి ఎండ వేస్తాం 2-3 రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని మొత్తం కలిసి తెలిసి కట్టలు నింపేసి ఉంచుతాం.
హ్మ్. హ్మ్.
మరి లే ఇక్కడనే
ఇంటికాడ ఉంచుతారా? మార్కెట్‌కి ఎప్పుడు తీసుకపోతారు మరి?
ఇక్కడ మొత్తం అది కడకైనాక అది కట్టి నింపి బండి తీసి మార్కెట్కి తీసుకెళ్తాం.
హ్మ్. ఏ మార్కెట్ దగ్గరలో మీకు ఇక్కడ ఉన్నది?
దగ్గర మనకు ఇక్కడ ఉన్నది మన వ్యవసాయ మార్కెట్ అని ఉన్నది ఇక్కడ.
జైనూరా?
ఇక్కడే మన కేస్లాగూడలో ఉన్నది ఒకటి.
ఇక్కడనే ఉంది. కేస్లాగూడలో ఉంది. ఈ కెరమేరిలో పోదు ఇక.
కేరళలో పోతుంది కానీ వాళ్ళు బేరా పెట్టరు రేటు.
గవర్నమెంట్ తీసుకుంటది.
గవర్నమెంట్ మనకు రేటు మస్తు పెడుతుంది.
హ్మ్.
పైసలు కొద్దిగా ఒక నెల రోజులు 40 రోజులు టైం పడుతుంది, కానీ రేట్ అక్కడ గవర్నమెంట్కి బరోబర్ వస్తాయి మనకు.
వెంటనే ఇయ్యరు రేటు.
ధర ఇస్తారు కానీ డబ్బులు మనకు వెంటనే ఇయ్యరు.
హ్మ్. హుహు.
అకౌంట్ నెంబర్ తీసుకుంటారు, ఆధార్ కార్డు తీసుకుంటారు, పట్టా పాస్బుక్ తీసుకుంటారు, ఈవెన్ జిరాక్స్ కాపీలు తీసుకొని ఒక 30 days 40 days process ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత మన అకౌంట్లో వచ్చేస్తాయి ఆ డబ్బులు.
మీకు 100 కుంటల కంటే ఎక్కువెళ్తాయి. 100 కుంటల కంటే ఎక్కువెళ్తాయి 3 ఎకరాలలో మీరు ఎన్ని ఉంచుకుంటారు తిందలిగి?
ఆవ్. ఆవ్. ఒక 5 క్వింటలు.
5 కుంటలు. ఎంతమంది తింటారు అట్లా?
12 మంది ఉన్నారు మా ఇంట్లో. అయితే వన్ టైము ఇది వండుతాం, వన్ టైము అన్నం వండుతాం.
సంతోషంగా ఉన్నారా జొన్న పంట మీద?
సంతోషం.
అంటే ప్రతి సంవత్సరం జొన్న పంట సాగు చేస్తారు.
సాగు చేస్తాం.
ఒక సంవత్సరం అట్లా లాస్ వచ్చినా ఇంకో సంవత్సరం వస్తుంది.
వస్తాయి వస్తాయి.
మరి మక్క పంట వేయాలని అనిపిస్తలేదా మీకు ఈ జొన్న పంట?
అనిపిస్తుంది కానీ అది పందులు, కోతులు బాగా అది సతాయిస్తుంది.
ఈ జొన్న పంటకు పందులు కోతులు ఏం చేయ?
ఏం చేయ అది కంక వెళ్ళినాక కానీ ఇష్టపడరు ఈ జొన్నకి అంతా.
పందులు.
అది మక్క పంట అంటే మనకు వాళ్ళు బాగా సతాయిస్తారు. అది కొరికి కింద పడేసుడు, అది మొత్తం దింగాన చేసి అది మొత్తం లాస్ చేస్తారు.
కానీ ఒక్కొక్కసారి జొన్న పంట పడిపోతుంది కదా.
తుఫాన్ గిఫాన్ వాన గిన పెద్ద ఇట్లా గాలులు వస్తాయి, అప్పుడు పడిపోతాయి. ఇట్లా అయితే పడిపోవు.
అట్లా పడిపోతే ఏమైనా లాస్ వస్తుందా?
అదే బ్లాక్ అవుతుంది,
అంటే ఒక్కదానికి వర్షం పడితే బ్లాక్ అవుతుంది, లేకపోతే లేదు ఇక.
బ్లాక్ అవుతుంది. ఇప్పుడు ఏం కాదు, అది కంక వచ్చినాక జొన్న అది పువ్వు వస్తుంది కదా, అప్పుడు గిన వర్షం బాగా వస్తే అవి పడిపోతాయి. కిందికి పడిపోతే మరి ఆ పువ్వు మొత్తం పోతుంది, ఆ జొన్న కూడా బ్లాక్ అయిపోతుంది.
అంటే ప్రతి సంవత్సరం 2 పంటలు తీస్తారు.
రెండు పంటలు తీస్తాం.
మీరు ఖరీఫ్లో పత్తి తీస్తారు, రబీలో జొన్న పంట.
జొన్న పంట
ఏది ఎక్కువ లాభం అనిపిస్తుంది మీకు?
సేమ్, పత్తి కూడా అంతే, జొన్న కూడా అంతే.
పత్తికి ఖర్చు ఎక్కువ ఉంటుందేమో.
ఖర్చు ఎక్కువ ఉంటుంది కానీ ప్రాఫిట్ సేమే.
సో రబీలో కూడా బాగానే ఉంది.
బాగానే ఉన్నాయి ఇప్పుడు.
సో మరి
ఒక 2-3 ఇయర్స్ నుంచి బాగానే ఉన్నాయి. లేకుంటే ఇంతకుముందు 1600 ఇట్లా పోయేది. ఒక 23 నుంచి పెరిగింది, 20, 24, 25, 26 ఇట్లా పోతున్నది. ఇప్పుడు ఈ వచ్చే సంవత్సరం అయితే 3000 చిల్లర ఉంటుందని చెప్తున్నారు. మరి ఎట్లా ఉంటుందో.
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా.
సరే, ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
944 151 80 86.
944 151 80 86. Thank you అండి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో జొన్న సాగులో అనుభవాల గురించి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరికి చెందిన షేక్ షాకిర్ తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. రేపు రాత్రి 7:15 గం.లకు కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమంలో వేసవి పంటల్లో చీడపీడల నివారణ గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలిస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు 0873229508 1, మరొక నంబర్ 230081. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.